తెలివైన ముసలి గుడ్లగూబ మరియు ఆసక్తికరమైన ఉడుత కథ. ఒకప్పుడు పచ్చని అడవిలో ఆలివర్ అనే తెలివైన ముసలి గుడ్లగూబ మరియు సామి అనే ఆసక్తికరమైన చిన్న ఉడుత ఉండేవి. ఆలివర్ తన సంవత్సరాల జ్ఞానంతో అడవిలోని అన్ని జంతువులచే గౌరవించబడ్డాడు. మరోవైపు సామి తన అసంతృప్త ఉత్సుకతకు పేరుగాంచాడు. ఒక ఎండ రోజు సమ్మి అడవి చుట్టూ తిరుగుతుండగా సమ్మి మెరిసే వస్తువుపై పొరపాటు పడింది. ఆలివర్ హెచ్చరికలను పట్టించుకోకుండా సామీ దానిని కైవసం చేసుకున్నాడు. అది వేటగాడి ఉచ్చు అని మాత్రమే గ్రహించాడు. భయాందోళనకు గురైన సామీ తనను తాను విడిపించుకోవడానికి చాలా కష్టపడ్డాడు, కానీ ఫలితం లేకుండా పోయింది. సహాయం కోసం సామీ కేకలు విన్న ఆలివర్ వేగంగా సమ్మీకి సహాయం చేయడానికి వెళ్ళాడు. ఆలివర్ తన పదునైన ముక్కు మరియు చురుకైన తెలివిని ఉపయోగించి సామీని ఉచ్చు నుండి విడిపించగలిగాడు. వారిద్దరూ సురక్షితంగా తిరిగి వచ్చినప్పుడు, తెలివైన సలహాను వినడం యొక్క ప్రాముఖ్యతను గ్రహించి, సామీ ఆలివర్కు చాలా కృతజ్ఞతలు తెలిపాడు. ఆ రోజు నుండి సామీ తన ఉత్సుకతను జాగ్రత్తగా తగ్గించుకోవడం నేర్చుకున్నాడు. ఎల్లప్పుడూ ఆలివర్ మరియు అడవిలోని ఇతర తెలివైన జంతువుల నుండి మార్గనిర్దేశం చేస్తాడు. మరియు ఆలివర్ యువ ఉడుతకి మార్గనిర్దేశం చేయడంలో ఆనందాన్ని పొందాడు. అతని జ్ఞానం తరువాతి తరానికి పంపబడుతుందని తెలుసుకున్నాడు. కథ యొక్క నైతికత ఏమిటంటే, జ్ఞానం మరియు మార్గదర్శకత్వం అమూల్యమైనవి, మరియు ఎక్కువ అనుభవం ఉన్నవారి సలహాలను వినడం చాలా అవసరం. ఉత్సుకత ఒక అద్భుతమైన లక్షణం, కానీ అనవసరమైన హానిని నివారించడానికి దానిని జాగ్రత్తగా సమతుల్యం చేసుకోవాలి.